హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉగాది సందర్భంగా వీడియో తీస్తున్నానండి. ఆ వీడియో మొత్తం చూడండి. వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మొట్టమొదటగా మనం మామిడాకు తోరణాలు కడదామండి. అవి ఎలా కడతామా మీకు వీడియో ద్వారా చూపిస్తానండి. ఆ మామిడాకు తోరణాలు కూడా దేనికి కట్టాలా అది కూడా ఎవరిచ్చి మీకు చెప్తానండి. నా వీడియో తప్పకుండా చూడండి. వీడియోలోకైతే వెళ్దామండి.
కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి, ఇవేనండి మామిడాకులు. మా అమ్మ ఇంటికాడైతే మామిడాకులు కోసుకొని వచ్చానండి. వేపాకు మామిడాకులు ఈ తోరణాలు కడతామండి. చూడండి, మొట్టమొదటగా ఫస్ట్ గుమ్మానికి కట్టాలండి. ముందు సింహద్వారం ఫస్ట్ గుమ్మానికి కట్టి తర్వాత మరో గుమ్మానికి కట్టాలండి. ఆ యాపాకు గడి తీసుకో, యాపాకు ఒకటి. ఫ్రెండ్స్, 4 దారుణాలు మటుకు కట్టాను ఫ్రెండ్స్. ముందు ఇక్కడ ఒకటి ఆ పక్క సింహద్వారం ఉంది, ఇట్లా ఇంటి ముందు సింహద్వారం ఉందండి. 4 దారుణాలు అయితే కట్టాను. ఈ ఒక్కటొక్కటి కడతాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు మొదటగా సింహద్వారం నుంచి ప్రారంభిద్దామండి. చూడండి, మొదట దారుణం అయితే కట్టాము, మళ్ళీ ఇంకో దారుణం కడదాం రండి. ఇది రెండో దారుణం అండి.
ఇక్కడ కట్టేసానండి. ఇంకో దగ్గర కడదాం ఇంకో దారుణానికి. చూడండి ఫ్రెండ్స్. తర్వాత కలిపేసేస్తున్నా. ఎందుకు కొట్టేది ఫ్రెండ్స్? మొత్తం దారుణాలు అయితే మొత్తం కట్టేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ దారుణాల గురించి చెప్తాను ఫ్రెండ్స్, వినండి ఫ్రెండ్స్. ఈరోజు ఉగాది కాబట్టి మామిడాకు తోరణాలు ఎందుకు కడతారా దాని గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఉగాదికి కాకుండా ఏదైనా శుభకార్యాలు, పండగలు, ఏ కారణాలైనా ఈ మామిడాకు తోరణాలు కడతారు ఫ్రెండ్స్. ఈ మామిడాకు తోరణాలు దేనివల్ల కడతారో వివరిస్తాను ఫ్రెండ్స్. పెద్దోళ్ళు ప్రకారం ఈ మామిడాకు తోరణాలు మన హిందూ సంప్రదాయం ప్రకారం ఈ మామిడాకు తోరణాలలో లక్ష్మీదేవి కొలువు ఉంటుంది ఫ్రెండ్స్. లక్ష్మీదేవి కొలువు ఉంటుంది. అందువల్ల ఈ మామిడాకు తోరణాలు కడతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మామిడాకులు కట్టినందువల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది ఫ్రెండ్స్. అందువల్ల మన ఇల్లు సిరి సంపదలతో వర్ధిల్లద్ది. తర్వాత వచ్చేసి మన ఇంట్లో దుష్టశక్తులు ఏమన్నా ఉంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చినందువల్ల ఆ దుష్ట శక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. అందువల్ల మన ఉగాది రోజు కానీ పండగలకు కానీ కారణాలకు కానీ ఈ దారుణాలు కడతారు ఫ్రెండ్స్. అది కూడా గుమ్మాలకి కడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగద్దని ప్రతి ఒక్కరూ గుమ్మాలకి సింహద్వారానికి కడితే ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది కాబట్టి ఈ ఉగాది ప్రత్యేకత ఏంటంటే ఉగాది పచ్చడి. ఆ పచ్చడి ఆరు రకాలు కలిపి పచ్చడి చేస్తారు ఫ్రెండ్స్. ఆ ఆరు రకాలు వచ్చేసి ఆరు రకాలు ఏమిటంటే ఉప్పు, పులుపు, తీపి, చేదు, మసాలా, ఘాటు. ఈ ఆరు రకాలతో పచ్చడి తయారు చేస్తారు ఫ్రెండ్స్ ఈ ఉగాది రోజున. ఈ ఉగాది రోజున ఆ పచ్చడి తింటే ఏ రోగాలు రాకుండా ఉంటాయని పెద్దోళ్ళు నమ్మకం ఫ్రెండ్స్. అందుకని ఈరోజు ఉగాది రోజు ఈ పచ్చడి ప్రతి ఒక్కరూ తినాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి అయితే రెడీ చేసాం ఫ్రెండ్స్. ఈ ఉగాది పచ్చడిలో చూడండి ఫ్రెండ్స్, ఈ మామిడికాయ ఫ్రెండ్స్, ఇది మామిడికాయ ముక్కలు ముక్కలుగా కోసాం ఫ్రెండ్స్. ఈ మామిడికాయ ఉగిరిని పులుపుని చూపిస్తుంది ఫ్రెండ్స్. తర్వాత బెల్లం వచ్చేసి తీపి. తర్వాత ఇదిగో ఫ్రెండ్స్, ఇది యాపాకు పూత ఫ్రెండ్స్. ఇది చేదుని రుచి చూపిస్తుంది. తర్వాత మసాలా ఫ్రెండ్స్, మసాలా. తర్వాత కారం కూడా ఘాటుని చూపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆరు రకాలు కలిపాను ఫ్రెండ్స్, పచ్చడిగా తయారు చేశాను. ఇది ఎలా ఉంటుందో రుచి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. దీంట్లో పులుపు, ఘాటు, చేదు అన్నీ కలగలిగిన పచ్చడి ఫ్రెండ్స్. ఇది సూపర్గా ఉంది. సంవత్సరానికి ఒకసారి ఈ పచ్చడి చేసుకొని ఈ ఉగాది రోజు తినాలి ఫ్రెండ్స్. తింటే మనకి ఏ అనారోగ్యం కలగకుండా, ఏ రోగాలు కలగకుండా ఉండదు ఫ్రెండ్స్. తప్పకుండా ఈ ఉగాది రోజు ఈ పచ్చడి చేసుకొని ప్రతి ఒక్కరూ తినండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నైవేద్యం అయితే దేవుడికి రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దేవుడికి చూడండి, వడ, పాయసం, అరటిపళ్ళు, ఇది ఉగాది పచ్చడి ఫ్రెండ్స్. ఇదైతే నైవేద్యం దేవుడికి అయితే సమర్పిద్దాం. చూడండి, ఇదే ఫ్రెండ్స్ మా దేవుడి గది. దీపారాధన అయితే చేసాము. ఇప్పుడు కడ్డీలు వెలిగించి టెంకాయ కొట్టేస్తే
టిక్టాక్లో వీడియో చేస్తారు. టిక్టాక్ వీడియో వీడియో చేస్తారు, మంచిగా ఫోటోలు చేస్తారు. అయినాయా? ఏం చేస్తారు?
కత్తి లేదా కత్తిలే.
అదే. వాళ్ళు చెప్పారు, సొబ్బాయి పచ్చడి చేశారు, సొబ్బాయి పచ్చడి చేశారు, తీసుకున్నాము. ఏం చేస్తారు అబ్బా ఎక్కడికి మేము చేస్తాము. లేదు, చిన్న బయట వర్షం పడుతుంది,
ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉగాది దేనికి జరుపుకుంటారో మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది అనగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉగాది అనగా తెలుగువారు మొదటిగా చేసుకునే పండగ ఉగాది అంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉగాది అనగా ప్రపంచం జన్మ మొదటి సంవత్సరం కాబట్టి ఉగాది అంటారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఉగాది అంటే తెలుసుకున్నారు కదా. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే ఉగాది అయితే ఇలా చేసుకున్నాము ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ ద్వారా మాకు తెలపండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాము ఫ్రెండ్స్. అందరికీ మళ్ళీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. బాయ్.